రూపాయలకి మధు అనే ఒక వ్యక్తికి చెందిన సైన్కామ్ అనే ఒక కంపెనీకి ఇచ్చేశారు. సైన్కాము కామ్సైను నాకు కామ్సైన్ అనుకుంటాను, ఆ కంపెనీకి ఇచ్చారు. ఇంతకు ఆ కంపెనీ ఎవరిదయ్యా అంటే అంతకుముందు వైసీపీ ప్రభుత్వం అతను ఒక మీడియా కంపెనీ పెట్టుకున్నాడు. ఆ మీడియా కంపెనీ ఏం చేస్తుందంటే అసెంబ్లీ యొక్క సమావేశాలను లైవ్ రికార్డింగ్ చేసేదాన్ని కాంట్రాక్ట్ ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం. అట్లాంటి వైసీపీ ప్రభుత్వంలో కాంట్రాక్ట్లో ఉన్నవాడికి గ్రూప్ వన్ ఉద్యోగాలను దిద్దడానికి కాంట్రాక్ట్ ఇచ్చారు. అసలు మీ ఆఫీసుల్లో చాలా రహస్యంగా కోడ్ నెంబర్లు ఇచ్చి బార్కోడ్లు ఇచ్చి రకరకాల దీంట్లో చాలా రహస్యంగా చేయాల్సిన కరెక్షన్ ప్రాసెస్ని ఎవరికో ఇచ్చేసి వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో వర్క్ ఫ్రమ్ హోమ్ అంట. సో వర్క్ ఫ్రమ్ హోమ్ రూపంలో దిద్దిచ్చారు. ఎవరిని మార్కులు వేసుకున్నారో ఏమేం చేసుకున్నారో దేవుడి కూడా ఖచ్చితంగా అది లేకపోతే పైనుంచి ఆదేశం లేకపోతే మన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ మంచి జరగాలి, వాళ్ళకి ఉద్యోగాలు రావాలి అనేది లేకపోతే చేయాల్సిన అవసరమే లేదు. చేశాడు.